అందరికీ నమస్కారం. రేపే చైత్ర అమావాస్య, అతిపెద్ద అమావాస్య, ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది చైత్రమాసంలో వచ్చే అతేంద్రియ శక్తులు కలిగిన రోజు. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. అయితే ఈ అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండితే అడుక్కునే స్టేజ్కి పోతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. ఆరోగ్య సమస్యలు వస్తాయి. చాలామంది తెలియక ఈరోజు ఈ కూరను తిని లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. చైత్ర అమావాస్య రోజు ఈ కూరను తినకూడదని శాస్త్రాల్లో చెప్పారు. కనుక ఎవరు కూడా ఈ కూరను తినకూడదు. తింటే మాత్రం లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. మరి చైత్ర అమావాస్య రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కాలసర్ప దోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటుగా గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు 2 లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యఫలం వస్తుంది. అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతేంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ చైత్ర అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్ద అయినా సరే ఉదయాన్నే స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో గల్లుప్పును కానీ, ఆయన తులసి ఆకులు కానీ, లేదా 5 పచ్చి పాల చుక్కలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు, దరిద్రము పోతుంది. మీ దశ మారిపోతుంది. కనుక చైత్ర అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర తినకూడదని శాస్త్రాల్లో చెప్పబడ్డారు. కాబట్టి ఈరోజు ఎవరు ఈ కూర తినవద్దు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈ రోజు ఈ పదార్థాలు తినకూడదు. కాదని తింటే ఉదర సంబంధమైన జబ్బులు వస్తాయి. మీ ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చేతిలో డబ్బులు మిగలవు. వీటితో పాటుగా ఈరోజు నాన్ వెజ్ కూడా ముట్టుకోకూడదు.
అంటే మాంసము, గుడ్లు, రొయ్యలు, పీతలు లాంటివి కూడా ఈరోజు తినకూడదు. చైత్ర అమావాస్య రోజు ఒక మంచి పర్వదినం కనుక ఈ రోజున నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజ్కి పోతారు. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఇక ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర, నాన్ వెజ్ ఈ కూరలను ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. కాబట్టి చైత్ర అమావాస్య రోజు తప్పక ఈ ఆహార నియమాలను పాటించండి. అట్లాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగలదు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 ఓం లం లం దిష్టి నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమ కాలికి ఈ అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి మొత్తం కూడా పోతుంది. అంటే ఈరోజు చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది గనక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు, కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 6 గంటల నుండి 6 గంటల మధ్య అసలు సంధ్యా వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధానంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లవుతుంది. శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఈరోజు వాహనాలకి నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ ఉప్పుతో చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తేనే లక్ష్మీకి దేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి దండం వస్తుంది. కానీ కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవారు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఒక పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది గనక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది. అంతేకాదు, ఉప్పుకు దరిద్రాన్ని తరిమికొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఉప్పు నెగటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది, మనకున్న దరిద్రాన్ని వదిలివేస్తుంది. అందుకే తాంత్రిక పరిహారాల్లో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక 100% మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత అంటే 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు, గల్లులుప్పు, 5 తులసి ఆకులు తీసుకోండి. ఈ 3 వస్తువులు ఉంటే చాలు. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నిండుగా గల్లులుప్పు పోయండి. కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఏ ఇతర గ్లాసును వాడకూడదు. ప్లాస్టిక్ గ్లాస్ కూడా వాడుకోవచ్చు. అంటే యూజ్ అండ్ త్రో గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసును అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నిండుగా ఉప్పు వేయండి. ఈ ఉప్పు మీద 5 తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టే లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం గనక 100కు 100% ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులను ఉప్పును మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి, అన్ని గదులు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసు తీసుకొని చివరిలో వంటగదిలోకి వెళ్ళి గ్యాస్పై పక్కన ఎడమవైపు ఈ గ్లాసును పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అనుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలేయండి.
ఇలా వదిలివేయడం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసివేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. చైత్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపులలో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్కు పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తల పై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో చెప్తాము. అలాగే మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. ఈ రోజు గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక చైత్ర అమావాస్య రోజు తప్పకుండా ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇంకా చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈరోజు లవంగాలను కొని తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. చైత్ర అమావాస్య రోజు చాలా శక్తివంతమైనది రోజు కనుక ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పకుండా చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలు పొడి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలుని బట్టి బూడిద గుమ్మడికాయను కానీ లేదా లవంగాలు ప్యాకెట్ని కానీ ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని కానీ లేదా రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి.
అలా తెచ్చుకోవడం వల్ల తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టడం వలన కాలభైరవుడు రక్షణగా ఉన్నట్టు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మం పైన కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా తగిలిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదా 11 లేదా కనీసం 5 అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధనకు పూర్తయిపోయిన తర్వాత 2 అగరబత్తుల రూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి. లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉటిలో పెట్టి గుమ్మానికి పై భాగంన వేలాడ తీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలతో వచ్చే వారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాన్ని పొందండి. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఇలాంటి అద్భుతమైన రోజు ఒక రూపాయి బిల్లను తీసుకొని చిన్న పని చేస్తే ఆ అమావాస్య వల్ల ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి. మనిషి మనుగడకు డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ ఇంటి పైన ఎత్తైన ప్రదేశంలో పెట్టి ఉంచండి. ఇలా పెట్టి ఉండడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత 3 ఎర్రటి వస్త్రాలను తీసుకొని ఆవు పాలతో మంచి పిండి ఒక రూపాయి బిళ్ళను పెట్టి మూట కట్టండి. ఆ తర్వాత ఈ 3 మూటల్ని కూడా కలిపి ఒకే మూటగా ముడివేయండి. అలా వేసేటప్పుడు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఆ తర్వాత ఈ మూటను సింహద్వారానికి లోపలికి వచ్చేటట్టుగా కనిపించే విధానంగా కట్టండి. ఇలా ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుందని పండితులు చెప్తున్నారు. తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వచ్చేది సామాన్యమైన అమావాస్య కాదు, ఎన్నో శక్తులను కలిగిన అమావాస్య. ఈ అమావాస్య ప్రభావం మా ఇంటి మీద పడకూడదు, మా ఇంట్లో వారికి ఈ అమావాస్య వలన ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు రాత్రి 7 లోపుగా మీ ఇంటి పైన అంటే మీ ఇంటిపై ఎత్తున ప్రదేశంలో ఒక రూపాయి బిళ్ళను పెట్టి ఉంచండి. టెర్రస్ మీద అయినా సరే ఒక రూపాయి బిళ్ళను పెట్టి వదిలేయండి. ఈ అమావాస్య రోజు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై భారంలో పెట్టినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని మీ ఇంటి మీదకు రాదు. మీ ఇంట్లో వారిపై కూడా ఎలాంటి చెడు ప్రభావం రాదు. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం 3 రూపాయి బిళ్ళలను 3 ఎర్రటి వస్త్రాలను వేసి మూట కట్టి ఆ 3 మూటలను ఒక మూటగా కట్టి ప్రధాన ద్వారం దగ్గర కడితే మంచి లాభం కనిపిస్తుంది. ఇలా అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా అద్భుతమైన అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై పెట్టి ఎలాంటి దోషాలు లేకుండా సంతోషంగా జీవించండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది, ఆ దుష్టశక్తి వలన మాకు అన్ని కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలని కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలేయండి. ఇలా వదిలివేయడం వల్లనే ఇంట్లో ఉన్న దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.